అది.
అత్త నీ కోడల్ని ఏమన్నా టెస్ట్ చేయి, ఏమన్నా పాటలు వంటలు అలాంటివి ఏమన్నా వచ్చేమో అడుగు.
ఆ! ఆ! ఏ తల్లి?
కారులో పెళ్లి చూపులు ఎలా ఉంది?
బావుంది. హ్మ్. నువ్వు నువ్వు ఏమేమి వంటలు చేస్తావు తల్లి?
సో
నాకా?
ఆ!
నాకు చాలా వంటలు వచ్చు.
ఆ! చెప్పు ఊరికే బాగా ఇష్టమైన వంటల్లో చెప్పు రెండు మూడు రకాలు చాలు.
వేపాకు పచ్చడి,
ఆ! ముందే కొట్టిందండోయ్! యాపాకు పచ్చడంట. ఓరి నాయనో తినకుండా అనమాట. హ్మ్.
చింతాకు పులుసు,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఓ my గాడ్,
హ్మ్. సరే.
మామిడాకులతో వేపుడు.
ఆ! అబ్బా! ఇది నిజంగా అబ్బో!
ఇవేంటి మనుషులు తినేటివేనా అత్త?
కరెక్టు. ఆ! ఆ!
దొరికిందంటావా?
దొరికింది. హ్మ్. ఇంత మట్టికి నేను లైఫ్‌లో పుట్టి పెరిగాక ఈ డైలాగులు వినలేదు నేనసల.
ఉందా?
హ్మ్.
ఏమి మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు అనే వరకు వదిలిందయ్యా మూడు డైలాగులు.
ఇదే ఫస్టు. ఏంటంటే బుద్ధిగా కూర్చుంది. ఏ మన ముందే ఏం ఇది అవ్వకూడదని కూర్చుంది అంతే. ఈ ఏపాకు, చింతాకుతోటి, ములక్కాడ ఆకుతోటి అయిపోయినాయి మూడు కూడా.
అయిపోయినాయి.
ఆ!
వంట గురించి మూపిచ్చేసింది.
సరే ఓకే అయిపోయింది.
నెక్స్ట్
మూడు నెక్స్ట్ పాటలు ఏమన్నా వచ్చమ్మా?
ఆ, వచ్చు.
మరో పాట పాడు తల్లి.
పాట పాడినా?
ఆ!
ముందుకు రా, మా మా కట్టేసినట్టు కూర్చోకుదా, ముందుకు రా కొద్దిగా మా ఆడియన్స్ కనబడు.
ఆ! పాడు తల్లి.
మీ అత్తయ్యగా
మేము గమ్మున డోర్ తీసి పడిపోయేలా అయితే పాడకమ్మా. మంచి పాట పాడు తల్లి. ఇప్పుడు చింతాకు, పులిపాకు అన్నావు చూడు, అలాంటివి ఏం కాకుండా మంచిగా పాడు.
మంచి పాటలు పాడమ్మా మా అత్తని కొద్దిగా.
అందులో డోరు డోర్ పక్కన కూర్చున్నాను తల్లి. హ్మ్.
పాటలు పాడేదానికి సమయం కాదులే అత్త,
ఏ
ఏ ఆ!
నాలుగు రోజుల తర్వాత పాడతాను.
ఏదో నీ గొంతు ఎలా ఉందో మా అత్త వింటది.
అది. అంతే. నువ్వు మరీ అంత బిల్డప్ ఇవ్వక్కర్లేదమ్మా. చిన్న రెండు ముక్కలు పాడు. నువ్వు పూర్తిగా పాడొద్దు. రెండు ముక్కలు పాడు.
వద్దులే అత్త, నీ ముందేమో పాడమంటాడు నీ అల్లుడు, నువ్వు వెళ్ళిపోయాకేమంటే ఎందుకు పాడావు నేను చెప్పకుండా అంటాడు.
ఏమంటు ఇప్పుడు తనే పాడమంటున్నాడు కదా!
నేనేమనను, మా అత్తకు సపోర్టు,
తను అయ్య బాబోయ్!
నువ్వు నీ ముందు అలానే అంటావు, తర్వాత వచ్చేసి మళ్ళీ నన్నే అంటావు.
ఇప్పుడే నా అల్లుడి మీద పెట్టకమ్మా.
నేనేమనను.
ఏమండవు, చిన్న ముక్క పాడు. లేకపోతే రాకపోతే రాదని చెప్పు.
అంతే.
నాకు రాదత్త.
అది మరెందుకు?
ఏయ్ అటు చెప్పు మాకు, అస్సలు నమ్మం మేము.
మరి ఇంకెందుకు తప్పులేదు.
మేము మొహమాటానికి
తప్పులేదు. రాదు అంటే రాదు, తప్పులేదు.
లేదత్త పాడుద్ది.
అంతేగాని చింతాకు, పుంచాకు, పులుసాకు అన్నావంటే డోర్ తీసి పారిపోవాలి అమ్మోయ్.
ఒక్క పాట పాడు లౌక్య, ఒక్క పాట మా అత్త అడిగినప్పుడు పాపం.
ఏంటంటే ఇంకోసారి చెప్పు. చింతాకు,
చింతాకు వేపాకు,
పులుసు. ఆహా! యాపాకు పచ్చడి. చిన్ ఆహా!
వేపాకు వేపుడు, చింతాకు పచ్చడి.
ఆ! ఇంకోటి?
గుర్తులేదు.
అయ్యయ్యయ్య! ఇప్పుడే కదా అన్నావు.
అయ్యో బాబాయ్
యాపాకు, చింతాకు, పులుసు అన్నావు ఒకటి, పచ్చడి అన్నావు ఒకటి.
ఆత ఇదంతా కాదు కానీ పాట పాడట్లేదు ఏదో ఒక నాకు డౌట్గా ఉంది, గొంతు ఎలా ఉందో చెక్ చేయాలి ఒకసారి.
కూరన్నావు.
ఒక చిన్న పాట పాడమనత్త ప్లీజ్.
నువ్వు ఇంకా ఓవర్ యాక్షన్ చేసేస్తావు. గొంతు చెక్కు ఇప్పుడు నుంచి మాట్లాడుతుంది కదా.
అలా కాదులే అత్త, గొంతు పాడితే ఎలా ఉంటుందని.
ఆ!
లౌక్య ఒక చిన్న చిన్న రాగం పాడేదన్నా పాడు నా కోసం.
పోనీలే మేము రెండు ముక్కలు పాడు. తినేస్తా ఉంటాడు. ఇంకా వెళ్ళినంతసేపు తినేస్తాడమ్మా. పాడే రెండు ముక్కలు ఏది వస్తుంది పాడు.
నేను పాడను.
అయ్యా!
అత్త ఇది అవసరం అంటావు మనకు? అత్త ముందు పాడను అంటున్నావు అసలు ఎత్త. ప్లీజ్ లౌక్య, మళ్ళీ మా అత్త ఏదన్నా అనుకుంటుంది. ఒక చిన్న పాట
ఇంకా నేను నేను అనుకుంటూ చెప్పేసింది. ఇంకా పెట్టనా పెట్టనా సింతాకు పులుసు, చెయ్యనా చెయ్యనా ఏప పువ్వు పచ్చడి అంట పాడమ్మా.
చెప్పు చెప్పు.
పోనీ ఈ పాటన్నా పాడు, అంతే కదా, ఏదో పాట పాడు అంతే.
తమ్ముడు మనం బాలాపూర్ వెళ్ళాలి, మ్యాప్ ఆన్ చేసి పెట్టు. ఈ పెళ్లి చూపులు ఇప్పట్లో అయ్యేలాగా లేవు కానీ
పెళ్లి చూపులు అంత తొందరగా ఏవి చేయదైపో.
అమ్మాయి దాంట్లో. సరే, పెళ్లి చూపులు అంటే అసలు అమ్మాయి ఏంటి, మనస్తత్వం ఏంటి అనేది తెలుసు.
ఇందాక నుంచి చూసే మనస్తత్వం వేసింది ఇద్దరికి కూడా రెండు వేసేలా ఉన్నదే అనుకో, వేస్తుంది తెలిసిపోతుంది కదా.
మనల్ని వేసేలాగా ఉంది కానీ తప్ప. అంతేనా?
నీకు డోబీ పెట్టేసిన ముందు నాకు డోబీ పెట్టేసింది, చింతాకు ఏపాకు చెప్పేసింది.
లౌక్య మా అత్త ఏదేదో అనుకుంటుంది అత్య. లౌక్య ఏదన్నా మంచి చెప్పమ్మా కొద్దిగా.
అయినా ఇప్పుడు జనరల్
అత్త నువ్వు అనుకున్న లాంటి దాన్ని కాదు, నేను చాలా మంచిదాన్ని. నేను నీకు కావాల్సింది పాటే కదా, పాడమంటావా?
వెరీ గుడ్. పాడి తల్లి,
పాడు
సూపర్
పాడమంటారా?
పాడు పాడు లౌక్య.
సూపర్, correct correct
మళ్ళీ ఇంటికెళ్ళాక అరవరు కదా.
అరవనా అత్త?
కరెక్ట్ అయిన పెళ్ళం దొరికిందమ్మా. పాడు తల్లి.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు.
అమ్మా నీకు దండం పెడతాను, నీ పాదాభి వందనాలు మాని ఎమ్మ సాలు, ఇంక సాలు ఎన్నో సాలు.
ఇదేం పాటనే పాట పాడంటే?
ఆ చింతసిగురు చింతసిగురు అన్నప్పుడే నాకు అర్థమైపోయింది అంత మంచి పాట పాడుతుంది అది.
వామ్మో అత్త, రెండు అడిగావు, రెండిట్లో ఫెయిల్ అయింది అది.
బాబోయ్ చాలమ్మా చాలు చాలు.
ఇంకేం అడుగుతారు అత్త పెళ్లి చూపుల్లో?
వద్దులేమ్మా, ఇంకొద్దమ్మో, నీకు దన్నం ఆవిడకి దన్నం.
ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా అడుగు.
ఇంకేమడగను నేను, ఇంకేమన్నా అమ్మా?
కూరలు అడిగావు, పాటలు అడిగావు, డ్యాన్స్
ఫోన్లు ఇదన్నా వచ్చా? దిమ్ దిమ్ తక దిమ్ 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 దిమ్
ఫుల్గా వేస్తా,
ఫుల్ గ్యాస్దా ఏంటి
డ్యాన్స్ పోనీ చెయ్యి.
ఫుల్గా వేస్తా డాన్స్.
మంద? ఫుల్ అంటే మంద అత్త?
నీకు ఇరవై నాలుగు గంటలు అదే గ్యాస్
అది కాదత్త, ఫుల్గా అంటే ఏంటన్నట్టు?
డ్యాన్స్.
నేను అది బాలాపూర్ ఉమ్,
అబ్బా గొప్పదాన్ని ఎంచుకున్నావు అల్లుడు, నీకు తగ్గ.
వినాయకుడి బొమ్మ దగ్గర
అత్త వంట అయిపోయింది, పనిచేసింది, పాట అడిగితే పనిచేసింది, ఇంకేముంటాయి అత్త మామూలుగా?
ఇంకేముంటాయి నాయన, డ్రెస్సులు ఏ డ్రెస్సులు వేసుకుంటుంది, ఏ చీరలు కట్టుకుంటుంది అని ఉంటాయి.
అడుగు
అబ్బా అడిగి అడిగి నాకు నీరసం వచ్చింది అప్పుడు చెప్పి డైలాగులకి.
లౌక్య.
ఇప్పుడు పాట పాడింది అమ్మో నరనరాలల్లో అలా పొంగిపోయినాయి నాకు.
అవునా, సరేలే అత్త, బాధపడకు.
షబ్బా చీరలు కట్టుకుంటావా తల్లి, డ్రెస్సులు వేసుకుంటావా?
చీరలు మాత్రమే కట్టుకుంటాను అత్త.
నువ్వు షార్ట్లు వేసేది కావాలి, ప్యాంట్లు వేసేది కావాలి, పంజాబ్ డ్రెస్సులు వేసేది కావాలి అన్నావు. అదిగో చీరలు కట్టుకుంటుందంట సీతాదేవిలేగా.
చీర కట్టుకొని వచ్చి ఇవాళ అలా చెప్తుందేమో మరి.
చీరలు కట్టుకుంటే ఏముంటుంది అల్లుడు, డ్రెస్ వేసుకుంటే అందసందాలన్నీ చూపించి బాగుంటాయి.
అది
చీర కట్టేసుకుని సీతాదేవిలో ముసుగేసేసుకుంటే ఏం అందంగా ఉంటాయి చెప్పు.
లౌక్య, దీనికి నీ కౌంటర్ ఏంటి?
మిమ్మ మీ దగ్గర నుంచి కూడా మా అమ్మాయి అలానే కోరుకున్నాడు అత్త.
నాకే వేసేస్తుంది, నేనేం చెప్పను.
కావాలే.
అమ్మ నాకు అప్పట్లో లేవు, చీరలే కట్టుకున్నా.
మరి మీరు ఎందుకు చీర కట్టుకున్నారు ఇప్పుడు?
నేనేం చెబుతున్నాను, అప్పట్లో లేవు డ్రెస్సులు, ఇప్పుడు వచ్చినాయి. అందుకు ఇప్పుడు నేను కోరికలు తీర్చుకుంటున్నాను.
అందుకే అత్త నేను కూడా మీలాగే చీర కట్టుకున్నాను.
నీకు ఇప్పుడు నాలేక చీర కట్టుకున్నావు ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ మారింది. ప్యాంట్లు, షర్ట్లు, పంజాబ్ డ్రెస్సులు, నిక్కర్లు, ఆఫ్లు, బ్రాలు అన్నీ వచ్చేసినాయి.
అలాంటి డ్రెస్సులు అలాంటి జనరేషన్ నాకు వద్దత్త.
వద్దా? పోనీలేమో.
మీ అల్లుడికి ఎలా ఉంటేనే నచ్చుద్ది, అందుకే ఇలానే ఉంటాను.
ఇలాంటిది ఫస్ట్ నైట్లో ఉష్యు ఏముండవు.
ఏముండదా? అయ్యో
ఇట్లాంటివన్నీ నన్ను కానీ పెట్టి కానీ తీసావంటే బాగుంటుంది చెప్తున్నాను. అన్నీ కట్ చేసి పెట్టు, నువ్వు పెట్టిన తర్వాతనే డిలీట్ చేపిస్తా వీడియో.
మరి డైలాగ్ మాట్లాడాలి కదా,
నేను ముందే చెప్పా నాకు బ్యాడ్ మాటలుంటే నేను ఉండనని చెప్పి.
అమ్మో.
అలాంటివి ఉంటే కట్ చేసేయండి.
సర్లే, అవన్నీ మా అత్త అంటే పట్టించుకోవద్దులే అమ్మా.
నేను బట్ వీడియోలో పోస్ట్ చేయొద్దు అంటున్నా, నార్మల్గా ఓకే, ఈ వీడియోలో పోస్ట్ చేయొద్దు.
నేను నేను ఏదో జనరల్గా అంటాను. అలాంటి చిన్న చిన్న ముక్కలు తీసేయండి, అంతగానే ఉంటుంది.
తీసేద్దాంలే.
మీది మీ చేతిలోనే ఉంటుంది కదా.
సరే, మొత్తానికైతే డ్యాన్స్ ఏమన్నా వచ్చి అడుగు, లాస్ట్కి ముగిచ్చేద్దాం.
వద్దమ్మా, ఇంక నేను అడిగి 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 అయిపోయింది నాకు. ఏపాకు, చింతాకు, పులుసు అన్నీ అయిపోయినాయి, చాలు ఇంకా.
ఓకే, డ్యాన్స్ ఏమన్నా వేస్తావా?
చేస్తాను.
చేస్తావా? ఎవరి మీద ఎక్కి ఎవరి మీద ఎక్కి చేస్తావు?
ఇప్పుడు చెయ్యి చెయ్యి ఊగుతుంది ఇలాగా
మా అత్త మీదకే నా మీదకే?
నా మీదకి వద్దమ్మో.
సమయం వచ్చినప్పుడు ఎవరి మీద వేయాలో వాళ్ళ మీద వేస్తాను.
అమ్మో అత్త ఏదో క్రిటికల్గా ఉంది మనకు, కొంచెం మనం ఆలోచించాల్సిందే.
మీకు తగ్గినట్టు దొరికింది బ్రహ్మాండం. మరి ఆలోచించేసావు నువ్వు, చించేసే కదా తీసుకొచ్చేసావు అప్పుడే.
సరే, ఏదైతే ఉంది ఇవాళ అయితే ఫ్రెండ్స్, మా ఆంధ్ర అత్త తెలంగాణలో ఇవాళ కొత్త కోడలు ఎంటర్ అయ్యింది.
మంచి మంచి డైలాగులు మీరే వినండి.
సో
చింతాకు పులుసు అంట, ఈ ఏపాకు పచ్చడి కూడా ఏదో ఫ్రై చెప్పింది, గుర్తులేదు ఇద్దరికి కూడా.
మళ్ళీ ఒకసారి చెప్పింది చెప్పు ఓకే, ఏంటి మా అత్తకు కొంచెం డౌట్ ఉంది చెప్పు.
తనకి గుర్తులేదు, తనకి గుర్తులేదు.
చింతాకు పులుసు, వేపాకు పచ్చడి, మామిడాకు వేపుడు.
ఆహా, మామిడాకు ఇది ఒకటి మర్చిపోయా.
అత్తలకి ఈ మాత్రం సమాధానం చెప్పకపోతే మనల్ని తొక్కి పడేస్తాయి. అందుకే అత్తలకి ఎప్పుడు ఇలాంటి సమాధానాలే ఇవ్వాలి.
ఓరి నాయనో, అమ్మో బాయ్.
బాయ్.
అది. సో ఫ్రెండ్స్
నీతో మాట్లాడటానికి నాకే భయం వేస్తుందమ్మా.
ఏం కాదత్త, ముందు ముందు చూసుకుందాం మనం.
ఇంకేం చేయాలి? ఓకే ఓకే
ఫస్ట్ రోజు కదా భయపట్టియొద్దు మనం అని గమ్ముగా ఉన్నాం.
ఓకే.
ఆడుకుంటుంది మనల్ని, ఆడుకొని మనం ఆహా మనం భయపడినట్టు
ఏంటి భయపడుతుందా? భయపడేది అయితే అలాగే చెప్పదు.
అమ్మ చాలా భయపడుతున్నా నేను.
ఉండాలి, మనం భయపడినట్టు ఉండాలా. అందుకనే అగో కర్ర కూడా తెచ్చిచ్చిందయ్యా.
మరి దులిపేమనా? మొత్తం మీ కారుని దులిపేమనండి.
వర్షం పడితే మొత్తం కడుగుపోద్ది అత్త, మనం కడిగిన అవసరం లేదు, తోడిన అవసరం లే.
కా అబ్బాయి అలా అలా తెలివి మీరిపోయారు.
సో
వాన వానదేవుడు వర్షం వస్తే మీ కారు కడుగుతుందా?
అది
అంతేగాని మీరు చెయ్యరనమాట.
వేయం.
సరే.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఆంధ్ర అత్త తెలంగాణ ప్రోగ్రామ్. సో కారులో పెళ్లి చూపులు బాగున్నాయా? బాగుంటే చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి.
అమ్మా, ఇలా డైలాగులతో కాదు, స్టోరీలు తీస్తే.